నమస్తే అండి. మేషరాశి వారికి సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి సెప్టెంబర్ ముప్పయో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశిలోనికి వచ్చే నక్షత్రాలు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. కొన్ని సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. ప్రతి పనిలో శ్రద్ధ మరియు సంపూర్ణ విశ్వాసంతో ముందుకు సాగండి. మీకు ఎప్పటి నుండో రావాల్సిన రుణాలు వసూలయ్యే సమయమనే చెప్పవచ్చు. స్థిరాస్తులు కలిసి వచ్చే సమయంగా ఉంది. పెద్దల ద్వారా సహాయ సహకారాలు లభిస్తాయి. ఆదాయ మార్గాలు పెంచుకునే సమయమనే చెప్పవచ్చు. భూములు, విలువైన వస్తువులు కొనడానికి ఆసక్తి చూపుతారు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. అనుకూలమైన సమయంగా లేదు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. సమయానుకూలంగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులకు బాధ్యత అవసరం. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కొరకు విదేశీ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి అనుకూలమైన సమయంగా ఉంది. మంచి శుభవార్త వింటారు. వివాహేతర సంబంధాలు తగ్గే సమయంగా ఉంది. స్నేహితులు, బంధువులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. శత్రువులు మిత్రులుగా మారే సమయమనే చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.